Hi friends, welcome to Ravi Creations. Friends, present Kurnool జిల్లా బెలగల్ మండలం పోలకల్లు గ్రామంలో ఉన్నాము. ఇక్కడ అతి పురాతనమైన నందీశ్వరుని దేవాలయాన్ని మనం చూడవచ్చు. ఇది అతి ప్రాచీనమైన దేవాలయం. కేవలం నందీశ్వరునికి ప్రత్యేకమైన దేవాలయాలు నిర్మించడం చాలా అరుదుగా కనిపిస్తుంది. ఇలాంటి కోవకు చెందినదే అతి పురాతనమైన నందీశ్వరుని దేవాలయం ఇది. ఈ నంది విగ్రహం ఏకశిలతో అతిపెద్ద రాతితో నిర్మించడం జరిగింది. చాలా అరుదుగా కనిపించే ఈ దేవాలయం మనం పోలకల్ గ్రామంలో చూడవచ్చు. చూశారు కదా friends, thanks for watching. Please subscribe my channel.